Welcome to Devi Daily Delights. ఈరోజు మన ఛానల్లో ఇష్టకామేశ్వరి దర్శనం మీ కోరికలు తీరుస్తుంది. శ్రీశైలం అది చాలా అదృష్టమైన ఆలయం అన్నమాట. అక్కడికి వెళ్ళాలి అనుకుంటే శ్రీశైలం అక్కడికి వెళ్ళాలన్నా ఆ టెంపుల్కి వెళ్ళాలన్నా చాలా కష్టం. అది ఎలా అనేది నేను వివరంగా చెప్తాను ఆలయం గురించి. శ్రీశైలంలో ఓ రహస్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో మహిమ గల ఓ అమ్మవారు ఆలయం ఉంది. అక్కడికి అమ్మవారు నుదుట బొట్టును పెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే అది కోరిక తప్పకుండా నెరవేరుతుందని నమ్మకం. అమ్మవారి నుదురు మనిషి నుదురులాగా మెత్తగా ఉండడం వల్ల అది చాలా విశేషం అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్న ముఖ్యమైన ప్రదేశాలు శ్రీశైల దేవస్థానం ఒకటి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు వెళ్ళే ప్రజలు మార్గమధ్యంలోనే శ్రీశైల మల్లన్న దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. పురాణ ఇతిహాసాలు శ్రీశైల క్షేత్రానికి మహాత్యానికి ఉన్న ప్రాధాన్యత ఎంతో విశేషమైనది. ఉత్తర భారతదేశంలో ఉజ్జయిని, కాశీ క్షేత్రాల తర్వాత దక్షిణ భారతదేశంలో శ్రీశైల క్షేత్రంలో మాత్రమే అన్ని సాంప్రదాయాల్లో ఆరాధనలు జరుగుతుంటాయి. ఇక్కడ లేని ఆరాధన విధానం అంటూ లేదు. కపాలికులు దగ్గర నుంచి వేద శాస్త్రీయులు పూజలు వరకు అనేక విధాలుగా శ్రీశైల క్షేత్రంలో పూజలు విధానాలుగా జరుగుతాయి. శ్రీశైలంలో పరమ పవిత్రమైన మల్లన్న భ్రమరాంబిక మాతలను దర్శనమే కాకుండా నల్లమల్ల అడవుల్లో మనకి తెలియని ఎన్నో దేవాలయాలు దాగి ఉన్నాయి. ఇక్కడి స్థానికులు కథనం ప్రకారం ఈ అడవుల్లో సుమారు 500 శివలింగాల క్షేత్రాలు ఉన్నట్లు తెలుస్తుంది. కానీ అక్కడికి చేరుకోవడం మాత్రం అసాధ్యం. ఎంత గుండె ధైర్యం ఉంటే తప్ప అక్కడి ప్రాచీన ఆలయం అనే సాహసం ఎవ్వరూ చెయ్యరు. అయితే ఒకప్పుడు కేవలం ఇక్కడి పర్యావట ప్రాంతం ఉండే గూడెం ప్రజలు మాత్రమే మల్లన్న దర్శించుకునేవాళ్ళు. పలువురు విజయనగరం రాజులు తదితరుల పాలనలో ఈ క్షేత్రం విశేషంగా తెలిసిన మరో మహిమత ప్రదేశం ఏంటి అంటే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. కోరిన కోరికలు తీర్చే ఇష్టకామేశ్వరి. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడ మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రానికి సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దర్శనాన్ని చేసుకోగలరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారిని గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుంటారు. నమ్మకం అక్కడ చాలా నమ్మకం అన్నమాట. ఇక్కడ ఎంతో బలంగా ఉంది.
భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టును పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా ఓ మానవ శరీరానికి తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహత్యాన్ని చూసి తనకి తానే లోనవుతారనమాట. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడే ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు ఆలయం కూడా ఒకటి ఉంది. అది ఎంతో గొప్ప కోరిక, ఏ కోరిక తీరినా సరే, ఏ కోరిక కోరుకున్నా ఈ అమ్మవారు తీరుస్తారు. కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవిల ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలు కలిగి ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గల్లో, మరో రెండు చేతుల్లో, ఓ చేతుల్లో శివలింగాన్ని, మరో చేతుల్లో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్టు అమ్మవారు కనిపిస్తారు. ఓ గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగు మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మికంగా భావనకు పెంచుతుంది. ఇక్కడ పరిసరాల్లో కూర్చొని కాసేపు ధ్యానం చేస్తే మనసుకు ఎంతో ప్రశాంతంగా చేకూరుతుంది. స్థానికంగా నివసించి అమ్మవారి పూజలు అందుకుంటారు అక్కడున్న వాళ్ళందరూ చాలామంది. శ్రీశైలం కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల్ల అడవుల మధ్య ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది. ఇక్కడికి ప్రయాణం ఎంతో సాహసం కూడని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళవు. ఈ ప్రదేశానికి శ్రీశైలం నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీవులు మాత్రమే నడుస్తాయి. శ్రీశైలం వద్ద ప్రయాణికులకు ఒక జీపు మాత్రమే ఉంటుంది. ఆ జీపు నిండిన తరువాత మాత్రమే వాహనాలు బయలుదేరుతాయి. డోర్నకల్ మార్గం దాదాపు 12 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత ఓ అటవీ మార్గం కనిపిస్తుంది. అక్కడ ఫారెస్ట్ అధికారులు అనుమతితో జీపుల్ని లోపలికి వెళ్తాయి. ఈ అడవుల్లో సౌకర్యవంతమైన రోడ్లు, మార్గం ఏమీ ఉండవు. దారిలో ఉండే అనేక బండరాలను దాటుకొని జీపు వెళ్ళాలి ఉంటుంది. కొన్ని సమయంలో జీపులు పల్టీ కొడుతుంటాయేమో అన్న భయం కూడా కలుగుతుంది. కాకపోతే డ్రైవర్లు ఈ మార్గంలో ఎంతో నేర్పు కలిగిన వారే కావడంతో సురక్షితంగానే గమ్యాన్ని చేరుకుంటారు. దాదాపు 40 నిమిషాల పాటు కుదుపుల మధ్య సాగే ఈ ప్రయాణం వృద్ధులకు అంత శ్రేయస్కరమైతే కాదు. మార్గ మార్గమధ్యంలో జంతువులు అరుపులు, జలపాతాలు, సవాళ్ళు కూడా వినిపిస్తాయి. ఇష్టకామేశ్వరి దేవి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో జీపులను నిలిపివేస్తారు. ఆ జీపుల నుంచి కింద దిగే ప్రయాణికులకు అక్కడి
ప్రకృతి అందాలు చూసి తమ కష్టాన్ని మర్చిపోతారు. అటవీ ప్రాంతంలో 1 కిలోమీటర్లు నడక తరువాత పర్యాటకులు ప్రజలు గూడాల మధ్య అమ్మవారు ఆలయం కనిపిస్తుంది. స్థానికుల పర్యాటకులు అమ్మవారు విశేషతకు ఆ ప్రాంతం ప్రత్యేకత అని తెలియజేస్తారు. రాత్రి సమయంలో ఈ అటవీ మార్గంలో మృగాలు సంచరించడంతో సాయంత్రం 5 దాటిన తర్వాత అడవిల్లో జీపులను అనుమతించరు. కోరిన కోరికలు తీర్చే ఎంతో మహిమగల ఈ రహస్య ఆలయానికి శ్రీశైలం వెళ్ళే పర్యాటకులు తప్ప దర్శిస్తారు. మీకు కూడా ఏదైనా కోరికలు ఉంటే ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఆ అమ్మవారిని దర్శించుకొని నుదుట బొట్టు పెట్టుకొని ఆ తల్లికి నుదుట బొట్టు పెట్టి మీ ఇష్టమైన కోరికను నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.